మాట తప్పని మంచి ప్రభుత్వమని మరోసారి నిరూపించుకున్నారు. కూటమి ప్రభుత్వం తల్లికి వందనం విడుదల చేసిన సందర్భంగా కోట మండలంలో తిరుపతి జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం కార్యక్రమం జరిగింది. తల్లికి వందనం కింద ఒకే రోజు 10,000 కోట్ల జమ. తమ బిడ్డలు అందరూ చదివితేనే ఆ తల్లికి అసలైన ఆనందం. ఒక బిడ్డకు కాదు, ఎంతమంది బిడ్డలున్నారు తల్లికి వందనం ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారం చేశాడు. ప్రభుత్వం మాట ఇచ్చినట్లే కుటుంబంలో ఎంతమంది ఉన్నా తల్లికి వందనం లబ్ధి పొందారు. తల్లికి వందనం లబ్ధి పొందిన కోటపట్నం మహిళలు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోకర్ల మధు యాదవ్, శ్రీధర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, షేక్ సంషుద్దీన్, షేక్ నౌషాద్, షేక్ నాయక్, తల్లం శ్రీనివాసులు, తిరుమల శెట్టి కోటేశ్వరరావు, నందమోహన్, రవివర్మ, మహిళా నాయకురాలు సిద్దపరెడ్డి పోలమ్మ మరియు ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మా కోట మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. గత ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఏదైతే సూపర్ 6 పథకాల్లో భాగంగా ఇచ్చిన హామీల్లో భాగంగా తల్లికి వందనం ప్రతి బిడ్డకు కూడా, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు జమ చేస్తాము. వాళ్ళ చదువుకు కావాల్సినటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆ కుటుంబానికి భారం కాకుండా, చదువు భారం కాకుండా చేయాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ప్రతి తల్లి అకౌంట్కి కూడా 15,000 రూపాయలు జమ చేయడం జరిగింది. గత ముఖ్యమంత్రి చేసిన విధంగా కాకుండా గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటారో వాళ్ళందరికీ ఇస్తానని చెప్పి కేవలం ఒక బిడ్డకు మాత్రమే 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయల లెక్కన వాళ్ళ తల్లి అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. మా తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పిన విధంగా రాష్ట్రంలో మహిళలే మహారాణులు అనే విధంగా ప్రతి తల్లి అకౌంట్లో కూడా ఈరోజు ఈ అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. అందుకు ధన్యవాదాలుగా ఈరోజు ప్రతి ఇంట్లో కూడా సంతోషం వెల్లివిరుస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 67 లక్షల మంది బిడ్డలకి ఈ పథకం ద్వారా ఈ 15,000 రూపాయలు అందింది. ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి ఈరోజు ఆయన పటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి నాయకునికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం.
అందరికీ నమస్కారం. జగనన్న ఉన్నప్పుడు విద్య ఇంకా ఒక్కరికే పడింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ముగ్గురు పిల్లలకి అమ్మ ఒడి పడింది. అమ్మ దీవెన, అమ్మకు వందనం ముగ్గురు పడింది. ముగ్గురు చదివించుకుంటున్నాం స్కూల్కి పోయి. జగన్ ఉన్నప్పుడు ఒక్కరికే పడింది. అది కూడా 2 సార్లే పడింది, ఒకసారి నాకు పడలేదు. ఇప్పుడు మాత్రం ముగ్గురికి పడింది. అందరికీ thanks. Chandrababu నాయుడుకి ధన్యవాదాలు.
నమస్కారం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు తల్లికి వందనం అనే పేరుతో మా ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలకి అకౌంట్లో డబ్బులు జమ చేయబడినాయి. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాము. ఇవాళ మాకు పండగలాగా అనిపిస్తుంది. మరొకసారి ముఖ్యమంత్రి గారికి నా తరఫున ధన్యవాదములు.
నమస్కారం. ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది 15,000 లెక్కన జమ చేస్తానన్నారు. అయినా మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలకి 15,000 లెక్కన జమ పడింది. కానీ కోటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం మాకు తల్లికి వందనం మా అకౌంట్లో జమ అయింది. మా బిడ్డలు ఇద్దరికీ పడ్డాయి. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you Chandrababu Naidu గారు.